కీళ్లు ఎముకల అరుగుదల వృద్ధులకు తప్ప నడి వయసు వారికి ఒకప్పుడు విని ఎరగం. ఎటువంటి పోషకాలు లేని ఆహారము అలవాట్లతో ఇప్పుడు అది 30-40 ఏళ్ల వయసు వారికి కామన్ అయిపోయింది. గుజ్జు అరిగిపోయిందని పేరట లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు చెప్పే ఈ ఒక్క రెసిపీని తయారు చేసుకుని 30 రోజుల పాటు క్రమం తప్పకుండా వాడితే కీళ్లు ఎముకలు దృఢంగా ఉక్కుల్లా తయారవుతాయి. గుజ్జు అరిగిపోయిన వారికి తిరిగి మళ్లీ ఏర్పడుతుంది. ప్రారంభ దశలో ఉన్న వారికి, ఎటువంటి సమస్య లేని వారికి భవిష్యత్తులో ఆ సమస్య ఏర్పడదు. ఇలా చేయాలి. చింతపండులోని చింతగింజలను సేకరించి బాగా వేయించి నీటిలో వేసి 2 రోజులు నానబెట్టి పిసికి పై తోలు తీసి పప్పును ఎండించాలి. ఆ తర్వాత వాటిని మెత్తగా దంచి పొడి చేసుకుని ఒక సీసాలో భద్రపరుచుకోవాలి. ఈ పొడి ఒక చెంచా మోతాదు నీరు పోసి వండుతూ ఉడికిన తర్వాత పాలు పోసి చక్కెర వేసి పాయసం చేసుకుని ఉదయం సాయంత్రం సేవించాలి. ఈ విధంగా కొద్ది కాలం పాటు చేస్తే కీళ్లు మోకాళ్లలో కరిగిపోయిన గుజ్జు తిరిగి మరలా ఏర్పడి యథాతథ స్థితికి చేరుతాయి. ఇది పెద్దగా ఖర్చు లేని, కష్టం లేని సులభ మార్గం. ఈ సమస్య మొదలవుతున్నప్పుడే పై మార్గాన్ని అనుసరిస్తే కీళ్లల్లో రాళ్లు పెట్టించుకుని తరువాత బాధపడే ప్రమాదం తప్పుతుంది. అందరికీ తెలిసేలా షేర్ చేయండి.